ఈ రోజు ఈ ప్రశ్న అడుగుతాడు కూడా భయమేస్తుంది ఆలయంలో ఎందుకంటే ఎంతమంది చెయ్యతగలుగుతారు ఒకప్పుడు నువ్వు పోనోగ్రాఫీకి బానిసేమో చేతులు ఎత్తాల్సిన అవసరం లేదు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి సోదపు లాస్ట్ టైం ద లాస్ట్ టైం అశ్లీలమైన దృశ్యములు చూస్తూ ఆనందించు వెన్ వాజ్ దాస్ట్ టైం ఎప్పుడు చివరి సారి థింగ్స్ చూసుకుంటూ కూర్చున్నావు ఈ రోజు ఎంతమంది చెప్తున్నారు నేను రక్షించబడ్డాను ఎక్కడ ఉంది నీ రక్షణ జీవితం మై ఓన్ బాడీ డిస్ట్రాయింగ్ సమ్ గర్ల్స్ లైఫ్ ఐఎమ్ గోయింగ్ స్లీపింగ్ విత్ సమ్ ఐఎమ్ స్టైల్ దేవుని ఏమని చెప్తుంది అక్కడ అటువంటి వాడు తన సొంత శరీరానికి విరోధంగా ఇస్తున్నాడు జాగ్రత్త ఈరోజు ఎంతమంది వారి సొంత దేహాన్ని పాడు చేసుకుంటూ సాతాన అక్కర్లేదు సాతాన ఏం చేయట్లే సత నీ జోలు కూడా రావట్లేదు వాడు కేవలం అక్కడ ఒక టెంప్టేషన్ పెడతాడు అంతే వాడు తెలుసు నీ పని అయిపోతుంది ఓపెన్ చేసేదో సినిమా మంచి సినిమా పెట్టాను కానీ రిమోట్ కంట్రోల్లో రాలే నీ అంతట నీ ఓ పాపాన్ని జయించి జీవించాలంటే ఎప్పటికైనా కుదురుతుందా అందుకని ప్రతిదినూ దేవుని చేతులను మనం సమర్పించుకుని పరిశుద్ధాత్మ సహాయం వేడుకుంటూ పరిశుద్ధాత్మ ద్వారా నింపి నడిపించబడవలసిన అవసరత ఎంతో ఉంది